Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ ప్రాక్టికల్‌గా అలాగే ఎమోషనల్‌గా ఏం ఆలోచిస్తున్నారు ఈ కనెక్షన్ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. ఒక పర్సన్ ఎమోషనల్‌గా ఉన్నప్పుడు వేరేగా ఆలోచించొచ్చు. అలాగే ప్రాక్టికల్‌గా ఉండి కూడా వేరేగా ఆలోచించొచ్చు. సో, ప్రాక్టికల్ అనేది సొసైటీ గురించి ఆలోచిస్తారు. కొంతమంది వ్యక్తిత్వమే చాలా ప్రాక్టికల్‌గా ఉంటుంది. ఎమోషనల్ వచ్చేసరికి వేరే ఫీలింగ్స్ ఉండొచ్చు. సో, మీ పర్సన్ ఎమోషనల్‌గా ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తారు? అలాగే ప్రాక్టికల్‌గా ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తారు? ఎమోషనల్‌గా ఆలోచించినప్పుడు, ప్రాక్టికల్‌గా ఆలోచించినప్పుడు మీ కనెక్షన్ గురించి, మీ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి, వాళ్ళు జెన్యూనా కాదా? సో, వాళ్ళతో మీకు ఫ్యూచర్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా? వాళ్ళు ఫ్యూచర్‌లో మీతో ఉంటారా లేదా? లాయల్‌గా ఉంటారా? లేదంటే చీట్ చేస్తున్నారా? అంటే ఎలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలన్నా మీ కెరియర్ గురించి అయినా, బిజినెస్ గురించి అయినా గ్రోత్ ఉంటుందా లేదా? సో, వాటెవర్ మీరు పర్సనల్ రీడింగ్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో, మీరు నాకు వాట్సాప్‌లో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. సో, అలా మీరు పర్సనల్ రీడింగ్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. పెయిడ్ ఉంటాయండి పర్సనల్ రీడింగ్స్ అనేవి, ఫ్రీ ఉండవు. అండ్ రీజనబుల్ ప్రైజెసే నేను పెట్టాను. ఓవర్‌గా నేను పెట్టలేదు ప్రైజెస్. ఓకే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకే. సో, ఫస్ట్ మీ ఎనర్జీ నేను చెక్ చేస్తాను. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అండ్ ఎవరైతే కొత్తగా నా ఛానల్‌ని చూస్తున్నారో నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయడం మర్చిపోకండి నచ్చినట్టయితే. అండ్ ఆల్రెడీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్‌కి. సో, చూద్దాం ఫస్ట్ మీ ఎనర్జీ ఎలా ఉంది. ఇక్కడ వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీ ఎనర్జీ. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. Seven of Cups, Strength, Three of Wands. Finally మీరు ఏదైతే అన్నెసెసరీ ఆప్షన్స్ ఉన్నాయో మీ లైఫ్‌లో, సీ అండి ఇక్కడ చాలామంది మీరు చాలా మోసపోయి ఉంటారు మీ లైఫ్‌లో. మీ లైఫ్‌లో చాలామంది ఇలా ఉన్నారు. మీ ఫ్రెండ్స్ సర్కిల్స్‌లో అయినా కొంతమందికి చెప్తున్నాను. మీ లవ్ లైఫ్‌లో అయినా సరే. సో, అందరూ చాలా ఫేక్‌గా ఉన్నారు. అంటే ఏదో ఒక అవసరం మీ నుంచి కోరుకునే వాళ్ళు, మిమ్మల్ని ఎమోషనల్‌గా అర్థం చేసుకోని వాళ్ళు ఉండొచ్చు మీ లైఫ్‌లో. వాళ్ళ వల్ల మీరు చాలా బాధపడ్డారు. సో, ఇక్కడ మీరు ఫైనల్లీ స్ట్రెంగ్త్‌లోకొస్తున్నారు. అంటే మీలో ధైర్యం పెరుగుతుంది. మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో, ఇక్కడ నుంచి మీరు ఇక్కడికి రావడానికి మీరు ఊరికే రాలేదు. మీ లైఫ్‌లో మీరు చాలా ఫేస్ చేసి, చాలా బాధను అనుభవించిన తర్వాతనే మీరింత ధైర్యంగా అయ్యారు. అండ్ మీలో చాలా ఓపిక ఉంది. మీలో చాలా కేరింగ్ నేచర్ కూడా ఉంది. మీరు ఇంత బాధను అనుభవించిన తర్వాత కూడా మీలో ఎక్కడ కూడా నెగటివిటీ లేదు. అంటే ఓకే, నా లైఫ్‌లో నెగటివిటీ అయింది కాబట్టి మీరు కూడా నెగటివ్‌గా అలా లేదు. సో, మీరు దాని నుంచి నేర్చుకున్నారు. ధైర్యంగా బయటకొచ్చారు. అండ్ ఎన్నో స్ట్రగుల్స్ తర్వాత మీరు ఫైనల్లీ సక్సెస్ అవుతున్నట్టుగా అండ్ మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ 3 ఆఫ్ వాండ్స్ లైఫ్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. మీ లైఫ్‌లో చాలామందికి సక్సెస్ రాబోతుంది. అండ్ మీ లైఫ్‌లో ఏదైతే నెగటివిటీ ఉందో, నెగటివ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరినీ మీరు డిలీట్ చేస్తున్నట్టుగా ఫైనల్ ఇప్పుడు చూడండి, ఇంతవరకు మీలో ధైర్యం లేదు. లైక్ ఆ పర్సన్స్‌ని తీసేయాలంటే మీ మనసు రాలేదు. వాళ్ళ నుంచి మీరు ఎంత బాధపడుతున్నా కానీ. ఇప్పుడు ఏంటంటే మీరు ఫైనల్లీ మీరు నెగటివిటీని డిలీట్ చేసిన తర్వాత ఇక్కడ 5 ఆఫ్ సోర్డ్స్ మీ లైఫ్‌లో మీరు చాలా హర్ట్ అయ్యారండి. ఇక్కడ చాలామంది మీ లవ్ లైఫ్‌లో మీరు చాలా సార్లు హర్ట్ అయ్యి ఉంటారు. ఒక్కసారిగా చాలా సార్లు కూడా హర్ట్ అయ్యి ఉంటారు. అండ్ ఫైనల్‌గా మీరు ఎంప్రెస్ పొజిషన్‌లోకి వస్తున్నారంటే సక్సెస్, అబండెన్స్ మీ లైఫ్‌లోకి వస్తుంది. మీరు జాబ్ చేస్తున్నా లేదంటే బిజినెస్ చేస్తున్నా మీ లైఫ్‌లో నెగటివిటీని తీసేయండి. మీరు గ్రోత్ వైపు డెఫినెట్‌గా వెళ్ళబోతున్నారు. ఓకే. సో, ఇదండి మీ ఎనర్జీస్. సో, చూద్దాం మీ పర్సన్ ఫస్ట్ ఎమోషనల్‌గా సారీ ప్రాక్టికల్‌గా ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఓకే. మీ పర్సన్ గురించి ఆలోచించండి. నేను షఫుల్ చేస్తున్నాను. తనతో ఉన్న మెమరీస్ ఉంటే గుర్తు చేసుకోండి. సో, చూద్దాం. మీ పర్సన్ ఫస్ట్ ప్రాక్టికల్‌గా ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. దాని తర్వాత ఎమోషనల్‌గా ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో, మీ పర్సన్ ప్రాక్టికల్‌గా ఏం ఆలోచిస్తున్నారు? మీ పర్సన్ ప్రాక్టికల్‌గా ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ప్రాక్టికల్‌గా Queen of Cups, Nine of Cups, Page of Cups, Six of Wands, the Empress, Eight of Cups, the Moon. Okay. Me person ఇప్పుడు ఎమోషనల్‌గా ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం మీ గురించి. Knight of Wands, Three of Wands, Ten of Swords, Nine of Swords, Queen of Pentacles, Ten of Wands, the Hanged Man, King of Cups. Bottom of the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్స్. నేను ఎమోషనల్లో ఏం ఫీల్ అవుతున్నారు అనే దాంట్లోనే తీసుకుంటాను. Okay, Four of Pentacles, bottom of the deck ఇది. సో పక్కన పెట్టేద్దాం. సో మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తారు, అలాగే ఎమోషనల్గా ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తారు అన్నవి కింది కార్డ్స్ అండి. ఓకేనా? సో ఫస్ట్ మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తారు అంటే, సి అండి, మీ పర్సన్ చాలాసార్లు అనుకున్నారు. ఎప్పుడైతే ప్రాక్టికల్గా ఎప్పుడు ఆలోచిస్తారు మనిషి, ఎప్పుడైతే ఆ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు మ్యారేజ్ గురించి, లేదంటే ఆ పర్సన్ చాలా సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారు. సో అప్పుడు ఎక్కువ ప్రాక్టికల్ థింకింగ్ అనేది ఉంటుంది ఒక మనిషిలో. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలాసార్లు అనుకున్నారు మీ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి, మీ నుంచి దూరంగా ఉండాలి, ఈ కనెక్షన్కి ఎలాంటి ఫ్యూచర్ లేదు, నేనేం చేయలేకపోతున్నాను అనేది చాలాసార్లు మీ పర్సన్ ప్రాక్టికల్గా ఆలోచించారు ఈ కనెక్షన్ గురించి. అండ్ ఈ కనెక్షన్లో మీ పర్సన్ చాలాసార్లు హోప్స్ అనేది వదిలేసుకున్నారు చాలా ఈజీగా. అండ్ ప్రాక్టికల్గా ఈ పర్సన్ కూడా మిమ్మల్ని చాలా ఎమోషనల్గా బాధ పెట్టారు. ఈ కనెక్షన్లో ఏంటంటే మీరు చాలాసార్లు ఈ పర్సన్కి ఎమోషన్స్ ఇచ్చారు, ప్రేమనిచ్చారు, ప్రేమని వ్యక్తపరిచారు, అంటే ఎక్స్ప్రెస్ చేశారు. కానీ ఈ పర్సన్ చేయలేదు. ఈ పర్సన్ ఎమోషనల్గా అన్అవైలబుల్గా ఉన్నారు, అంటే ఎమోషనల్గా మీకు దగ్గరగా ఉండలేదు చాలా శాతం. దానివల్ల మీరు చాలా బాధపడ్డారు. మీ పర్సన్ ఎమోషనల్గా ఎందుకు దగ్గర ఉండలేదంటే because me person అక్కడ ప్రాక్టికల్గా ఆలోచించి, సెల్ఫిష్గా ఆలోచించి మీకు ఎమోషన్స్ అనేవి ఇవ్వలేదు ఈ కనెక్షన్లో. నెక్స్ట్ వచ్చేసి మీ person queen of swords position, sorry, queen of swords అనే కార్డ్ వచ్చింది. ఇక్కడ చాలామందికి మీ ఇద్దరి మధ్యలో కంట్రోలింగ్ పర్సన్ ఉండొచ్చండి. ఒకటి మీ పర్సన్ యొక్క మదర్ అయి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు కంట్రోలింగ్ ఉండొచ్చండి. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో నాకు ఒక కంట్రోలింగ్ ఉమెన్ కనిపిస్తున్నారు. వాళ్ళకి మీ పర్సన్ భయపడుతున్నట్టు కూడా కనిపిస్తుంది. అంటే వాళ్ళ మాట ఈ పర్సన్ కాదనరు, వాళ్ళు చెప్పిందే వేదం, లేదంటే వాళ్ళు చెప్పిందే మీ పర్సన్ వినాల్సి వస్తుంది అనే కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. సో ఈ కంట్రోలింగ్ ఉమెన్ ఉండడం వల్ల మీ పర్సన్ చాలాసార్లు ప్రాక్టికల్గా ఆలోచించారు. అండ్ వాళ్ళ వల్ల మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు, వాళ్ళకి భయపడ్డారు. అంటే వాళ్ళ మదర్ అయ్యి ఉంటే ఒకవేళ వాళ్ళ మదర్ని వాళ్ళు బాధ పెట్టాలని అనుకోలేదు ప్రాక్టికల్గా, అంటే మిమ్మల్ని బాధ పెట్టినా పర్లేదు, కానీ వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు బాధ పెట్టాలని అనుకోలేదు అన్నట్టుగా కనిపిస్తుంది. ఒకవేళ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అనుకుందాం. ఓకే, సో మ్యారీడ్ అనుకుంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో వాళ్ళ హస్బెండ్ ఆర్ వైఫ్ కంట్రోలింగ్ ఉండొచ్చు. అండ్ వాళ్ళకి ఎక్కడ తెలిసిపోతుందనేసో, లేదంటే వాళ్ళకు ఆల్రెడీ తెలిసి మీ ఇద్దరి మధ్యలో ఆ పర్సన్ ప్రాక్టికల్గా ఆలోచించడం మొదలుపెట్టుంటారు. అంటే మీ గురించి వాళ్ళ వైఫ్కి తెలిసిపోయి, సో అప్పటి నుంచి పర్సన్ ప్రాక్టికల్గా కూడా బిహేవ్ చేసి ఉంటారు. అండ్ ఇక్కడ చాలామంది సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్, డివోర్స్డ్ లేదంటే విడో మీరు చూస్తూ ఉండొచ్చు ఈ వీడియో. సో, ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ కాబట్టి, లేదంటే అలా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టుంటారు. అంటే మీతో కనెక్షన్ వాళ్ళకి స్ట్రాంగ్‌గా ఉంది. కానీ when it comes to ఎప్పుడైతే ఒక క్లారిటీ, ఒక కమిట్మెంట్, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీరు కోరుకున్నారో, అప్పటి నుంచి ఈ పర్సన్ చాలా సెల్ఫిష్‌గా ప్రవర్తించడం మొదలుపెట్టారు. అండ్ ఒక్కొక్కసారి మీరు ఎప్పుడైతే మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటారో, మీరు ఎప్పుడైతే కొంచెం స్ట్రిక్ట్‌గా ఉండడానికి ట్రై చేస్తారో, అప్పుడు మొదట్లో కొంచెం మీ పర్సన్, అంటే ఎప్పటికీ కాదు, మొదట్లో కొంచెం మీ పర్సన్ సిట్యుయేషన్స్‌ని ప్రాక్టికల్‌గా తీసుకుంటారు. ఇప్పుడు చూడండి, అలాగనేసి మీకోసం మీరు స్టాండ్ తీసుకోవద్దని నేను అనట్లేదు. స్టాండ్ తీసుకోవాలి మీరు. అంటే మీకోసం మీరు వాయిస్ రేస్ చేయాలి. ఎక్కడైతే మీకు మీ విషయంలో తప్పు జరుగుతుందో అక్కడ మీరు మాట్లాడడంలో అస్సలు తప్పు లేనే లేదు. కానీ మీ పర్సన్ అలా తప్పుగా అర్థం చేసుకుంటారు. చేసుకొనివ్వండి. ఎప్పుడైతే మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటే మీ పర్సన్ తప్పుగా అర్థం చేసుకుంటున్నారో చేసుకొనివ్వండి. బట్ మీరు స్ట్రాంగ్ ఉండడం, ఒక్కొక్కసారి మీరు మీకోసం స్ట్రాంగ్ ఉంటారు కదా, అది కూడా మీ పర్సన్‌కి నచ్చదు. ప్రాక్టికల్‌గా తీసుకుంటాడు. ఓకే, తీసుకుంటుంది. మీ జెండర్ ప్రకారం తీసుకోండి. రీడింగ్స్ అనేవి నేను అమ్మాయి అబ్బాయి అనేది అందరికీ చెప్తున్నానండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. ఇక్కడ ఒక్కొక్కసారి ఏంటంటే మీరు ఎక్కువ తనకి ఎమోషనల్‌గా అవైలబుల్‌గా ఉన్నా కూడా మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకుంటున్నారు ఈ పర్సన్. ఎమోషనల్‌గా మీరు ఎక్కువ ప్రేమనిచ్చినప్పుడు, మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు కూడా ఈ పర్సన్ ప్రాక్టికల్‌గా ఆలోచించి లైక్ అంటే ఇప్పుడు మీ పర్సన్ బాధ ఏంటంటే మీరు ఎక్కువ ప్రేమనిచ్చినా కానీ మిమ్మల్ని అలుసుగా తీసుకుంటారు. మీరు ప్రేమనివ్వకుండా దూరంగా ఉంటే మళ్ళీ సడన్‌గా వస్తారు మీ లైఫ్‌లోకి. అంటే నాకు తెలిసి ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ అనేది on and off, on and off, on and off, on and off అవుతూ ఉండొచ్చు మీ లైఫ్‌లో. అండ్ ఇక్కడ చాలామంది single mothers, single fathers, divorced, widow and అలాంటి వాళ్ళు కూడా చూస్తున్నారు. సింగిల్ మదర్స్ కూడా చూస్తున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ చాలామంది మీరు ఇలా కూడా అనుకుండొచ్చు, మీ పర్సన్ నుంచి మీరు ఫెడప్ అయిపోయి ఉండొచ్చు, మీ పర్సన్ నుంచి మీరు విడిపోవాలి అనుకుండొచ్చు. అండ్ ఇక్కడ చాలామంది ఏంటంటే మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరిగింది, చాలా మార్పు కూడా జరిగింది ఈ పర్సన్ వల్ల. అండ్ సమ్వేర్ ఈ పర్సన్ వల్లనే మీరు చాలా ఎమోషనల్ నుంచి చాలా కఠినంగా మారాల్సి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ మీరు చాలా స్ట్రిక్ట్ అయిపోయారు అండ్ చాలా విసిగిపోయారు ఈ పర్సన్ వల్ల, అందుకే మీరు ఇలా అయ్యారు. ఓకే, ఈ పర్సన్ ప్రాక్టికల్‌గా ఆలోచించినప్పుడు ఏంటంటే ప్రాక్టికల్‌గా మీ ఎమోషన్స్‌ని కూడా వాళ్ళు కొంచెం గ్రాంటెడ్. మీరు ఎప్పుడైతే ఎక్కువ ప్రేమనిస్తారో దాన్ని కూడా ఈ పర్సన్ ఒక్కొక్కసారి అలుసుగా తీసుకుంటారు. ఒక కనెక్షన్‌లో ఎక్కువ ప్రేమనివ్వకండి, అలాగనేసి మీ వాల్యూ కూడా పోగొట్టుకోకండి. ఓకేనా? సో, నార్మల్‌గా అంటే ఎలా అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్‌గా ఉండడానికి ఎక్కువ ట్రై చేయండి. ఓకేనా? సో, మీ పర్సన్‌కి మీరు ఎక్కువ ఎక్కువ లవ్ ఇచ్చినా కూడా వాళ్ళు అంటే వాళ్ళు వ్యక్తపరచట్లేదు, వాళ్ళు ఎక్స్‌ప్రెస్ ఆ టైంలో మీరు ఎక్కువ వాళ్ళకి ఉన్నా కూడా ఈ పర్సన్ దాన్ని అడ్వాంటేజ్‌గా కూడా లైక్ అలుసుగా తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ ప్రాక్టికల్‌గా. నెక్స్ట్ వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ అండి. ఒక్కొక్కసారి ఏంటంటే మీ పర్సన్ చాలా సెల్ఫిష్‌గా అయిపోతారు. చాలా సెల్ఫిష్‌గా అయిపోతారు. అంటే లైక్ వాళ్ళ జీవితం, వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ సంతోషంగా ఉండడం. కానీ ఆ లైఫ్‌లో వాళ్ళతో పాటు మీరు కూడా ముడిపడి ఉన్నారు, మీరు కూడా ఒక రిలేషన్‌షిప్‌లో ఉన్నారని వాళ్ళు మర్చిపోతారు.
అంటే మీ పర్సన్ ఏంటంటే పూర్తిగా మీకు అటెన్షన్ ఇవ్వడం మానేస్తారు. కాల్స్ చేయడం మానేస్తారు. మెసేజ్‌కి రిప్లై ఇవ్వడం మానేస్తారు. సో, ఒక్కొక్కసారి మీ పర్సన్ చాలా సెల్ఫిష్‌గా వాళ్ళ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్, వాళ్ళ లైఫ్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది, ప్రాక్టికల్‌గా ఈ పర్సన్ ఆలోచించినప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రాక్టికల్‌లో వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ అండి. ఇక్కడ ఈ కనెక్షన్‌లో మీరు ఒక పెద్ద కప్ ఆఫర్ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ చాలా కొంచెమే ఆఫర్ చేస్తున్నారు. కొంచెం ఆఫర్ చేసే దాంట్లో కూడా మీ పర్సన్‌కి చాలా ఈగో ఎక్కువ. అండ్ ఎక్కడైతే మీ పర్సన్ సారీ చెప్పాలో, ఎక్కడైతే వాళ్ళు వాళ్ళ మిస్టేక్స్‌ని ఒప్పుకోవాలో, వాళ్ళ తప్పుల్ని ఒప్పుకోవాలో, అక్కడ మీ పర్సన్ చాలా ప్రాక్టికల్‌గా బిహేవ్ చేస్తారు. వాళ్ళకి తెలుసు, వాళ్ళు చాలా తప్పులు చేశారు. వాళ్ళు సారీ చెప్పాలని తెలుసు. వాళ్ళకి ఇది కూడా తెలుసు. వాళ్ళకి ఇది కూడా అర్థం అవ్వదు. ఇమ్మెచ్యూరిటీ ఉంది. ఇక్కడ ఏంటంటే ఒక సారీ చెప్తే, వాళ్ళు చేసిన తప్పులు ఒప్పుకుంటే, లేదంటే వాళ్ళు వాళ్ళ తప్పుల్ని కరెక్ట్ చేసుకుంటే, ఈ కనెక్షన్‌లో చాలా బావుంటుంది మీ పర్సన్ తరఫు నుంచి. కానీ మీ పర్సన్ చాలా ప్రాక్టికల్‌గా బిహేవ్ చేస్తారు. సారీ చెప్పడానికి నిరాకరిస్తారు. తప్పుల్ని ఒప్పుకోవడానికి నిరాకరిస్తున్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిక్స్ ఆఫ్ వాండ్స్. ఒక్కసారి మీ పర్సన్ లైఫ్‌లో సక్సెస్ వచ్చింది, వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే వేరే వాళ్ళని పట్టించుకోవడం మానేస్తారు. అండ్ లేదంటే మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉన్నారు, సక్సెస్‌ఫుల్‌గా గ్రో అవుతున్నారంటే ఈ పర్సన్‌కి డెఫినెట్‌గా అది మండుతది. ఓకే. ఎందుకంటే మీరు అటెన్షన్ ఇస్తూ ఉండాలి. బట్ వాళ్ళేంటంటే వాళ్ళు అటెన్షన్ ఇవ్వరు. కానీ మీరేంటంటే వాళ్ళ అటెన్షన్ కోసం అడుక్కోవాలనమాట. నాకు అటెన్షన్ ఇవ్వు, లేదంటే నాకు కాల్ చెయ్యి, నాకు మెసేజ్ చెయ్యి. ఇది మీ పర్సన్‌కి నచ్చుతది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎప్పుడైతే వెళ్ళి వాళ్ళని అడుక్కుంటారో టైమ్, అటెన్షన్ కోసం, అప్పుడు వాళ్ళు పై చేయిలో ఉంటారు కదా! మీరు అడుక్కునే స్థానంలో ఉంటారు కదా! మీ పర్సన్‌కి అటెన్షన్ అనేది నచ్చుతది. సారీ, నేను చెప్పే విధానం మీకు హర్ట్‌ఫుల్‌గా అయ్యుంటే. బట్ మీ పర్సన్ నేచర్ ఇలా ఉంటుందండి. సో, చెప్పాల్సొచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎంప్రెస్ కార్డ్ ఉంది కదా! ఈ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే వాళ్ళు ప్రాక్టికల్‌గా ఉన్నా, మీ వైపు ఎమోషనల్‌గా ఉన్నా కూడా మీ గ్రోత్‌ని మీరెప్పుడు మర్చిపోకండి. ఓకేనా? సో, ఈ పర్సన్‌కి మీరెంత గ్రో అవుతూ ఉంటే అంత ఈ పర్సన్‌కి మీ మీద చాలా అట్రాక్షన్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ చూడండి, మీరు కాన్ఫిడెంట్‌గా ఉంటే ఈ పర్సన్ మిమ్మల్ని అలుసుగా తీసుకోలేరు. మీరు మీ లైఫ్ మీద ఫోకస్ చేస్తే ఈ పర్సన్ మిమ్మల్ని ఇంకా ఇంకా ఇంపార్టెన్స్ ఇచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఓకే. అండ్ ఇక్కడ చాలామందికి కూడా మీ పర్సన్ చెప్పుంటారు. లైక్ అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే నువ్వు మ్యారేజ్ చేసుకో, నువ్వు వేరే మ్యారేజ్ చేసుకో అని ఈ పర్సన్ చాలా సెల్ఫిష్‌గా ఆలోచించి, ప్రాక్టికల్‌గా ఆలోచించి కూడా చెప్పుంటారు ఈ కనెక్షన్‌లో. లేదంటే మీ పర్సన్ సెల్ఫిష్‌గా మారిపోయి వేరే మ్యారేజ్ కూడా ఆల్రెడీ చేసుకొనుంటారు, వాళ్ళ లైఫ్‌లో మిమ్మల్ని వదిలేసి. ఇక్కడ మీరు చాలా ఎమోషన్స్ ఇచ్చారు. బట్ స్టిల్ మీ పర్సన్ ఎవరో ప్రాక్టికల్ పర్సన్‌ని చూస్ చేసుకొని మ్యారేజ్ చేసుకున్నట్టుగా కూడా ఇక్కడ కనిపిస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మూన్ కార్డ్ అండి. మీ పర్సన్ ప్రతిసారి ప్రాక్టికల్ ప్రాక్టికల్ ఎనర్జీ పైకి చూపిస్తారు. కఠినంగా ఉన్నట్టు పైకి చూపిస్తారు. కానీ వాళ్ళు నిజంగా మీకోసం ఏం ఫీల్ అవుతున్నారు? ఎక్కడో వాళ్ళలో ఎమోషన్స్ ఉన్నాయి. ఎక్కడో ఒక బాధ ఉంది. మిమ్మల్ని కోల్పోయాననేసి, లేదంటే మీకు దూరంగా అంటే ఆ ఎమోషన్స్ ఎక్కువ చూపించరు. ప్రాక్టికల్ ఎనర్జీ ఎప్పుడు చూసినా ఈగో చూపిస్తారు, కోపం చూపిస్తారు, మాటలంటారు. కానీ నిజంగా వాళ్ళ ఎమోషన్స్ అనేవి వాళ్ళు చూపించట్లేదు. ఇక్కడ హైడ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఎవరైతే థర్డ్ పర్సన్ మీ ఇద్దరి మధ్యలో ఉన్నారో, ఇక్కడ థర్డ్ పర్సన్, ఇక్కడ మీరు, మీ పర్సన్, ఇక్కడ థర్డ్ పర్సన్ ఎంటర్ అవుతున్నారు చూసారా? స్కార్పియో. సో, ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల హ్యాపీగా లేరు. అండ్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉండట్లేదు. అలాగని మీతో సరిగ్గా ఉండట్లేదు ఆ పర్సన్. అంటే అటు, ఇటు, ఎటు కూడా ఆ పర్సన్ హ్యాపీగా ఉండట్లేదు. ఆ విషయం ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్‌గా డీల్ చేస్తున్నారు. ఆ విషయం ఈ పర్సన్ పైకి చెప్పట్లేదు. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మీతో సెపరేషన్ అయినా, మీతో దూరంగా ఉన్నా కూడా చాలా నార్మల్‌గా ఉన్నాను. నాకేం ఫరక్ పడట్లేదు అన్నట్టుగా ప్రాక్టికల్‌గా మీకు బాధ పెట్టేలాగా ప్రవర్తిస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. ఓకేనా? సో, ఇప్పుడు మీ పర్సన్ ఎమోషనల్‌గా ఏం ఆలోచిస్తున్నారు? ఎప్పుడైతే మీ పర్సన్‌కి ఎమోషనల్‌గా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఈ పర్సన్ చాలా తొందరగా యాక్షన్ తీసుకుంటారు మీ వైపు. ఒక ఒక సీ సీ అండి, మీ ఇద్దరి మధ్యలో సెపరేషన్ ఉంది. సడెన్‌గా మీ పర్సన్ వచ్చారు మాట్లాడడానికి. సడెన్‌గా మీ పర్సన్ యాక్షన్ తీసుకున్నారంటే డెఫినెట్‌లీ ఆ పర్సన్‌కి మీరు చాలా గుర్తొచ్చి ఉండాలి. మీరు కావాలనిపించి ఉండాలి. మీ వైపు చాలా ప్యాషన్‌గా ఫీల్ అవుతున్నారు. మీతో చాలా రొమాంటిక్‌గా కూడా పర్సన్ చాలా ఫీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎమోషనల్లీ పర్సన్ ఎప్పుడు కూడా మీ వైపు రావాలి, స్టెప్ తీసుకున్నారంటే డెఫినెట్‌లీ పర్సన్ వస్తున్నట్టుగా కనిపిస్తుంది ఎమోషనల్లీ. ఓకేనా? ఎప్పుడైతే సొసైటీ గురించి ప్రాక్టికల్‌గా వాళ్ళ గురించి వాళ్ళు సెల్ఫిష్‌గా ఆలోచించినప్పుడు వాళ్ళు ఎక్కువ దూరంగా ఉంటారు మీకు. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఆఫ్ వాండ్స్. ఈ పర్సన్ ఎమోషనల్‌గా ఆలోచించినప్పుడు అరే! ఫ్యూచర్‌లో కూడా నేను ఈ పర్సన్‌తో ఉండాలి. ఫ్యూచర్‌లో కూడా ఈ పర్సన్ నా లైఫ్‌లోనే ఉండాలి. ఈ పర్సన్ ఎక్కడికి వెళ్ళొద్దు. ఈ పర్సన్ నుంచి నేను ఎక్కడికి వెళ్ళను అనే ఒక థింకింగ్ మీ పర్సన్‌లో డెఫినెట్‌గా ఉంది. అంటే ఫ్యూచర్‌లో కూడా మిమ్మల్ని చూడాలి. ఫ్యూచర్‌లో కూడా మీరు తన లైఫ్‌లో భాగం అవ్వాలి అని పర్సన్ ఎమోషనల్‌గా ఉన్నప్పుడు ఆలోచిస్తారు మోస్ట్‌లీ. అంటే చూడండి, ఒక పర్సన్ ప్రాక్టికల్‌గా ఆలోచిస్తారు. ఎమోషనల్‌గా కూడా ఆలోచిస్తారు. సో, మీ పర్సన్ ప్రాక్టికల్‌గా, ఎమోషనల్‌గా ఉన్నప్పుడు వాళ్ళ థింకింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందనేది ఈ రీడింగ్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి టెన్ ఆఫ్ సోర్డ్స్ అండి. సో, ఈ పర్సన్ ఎప్పుడైతే ఎమోషనల్‌గా ఉంటారో వాళ్ళు చాలా ఈ కనెక్షన్ ఎండింగ్ గురించి భయపడతారు. ఓకేనా? ఈ కనెక్షన్ ఎండ్ అయిపోతదేమో! ఈ పర్సన్ నా లైఫ్ నుంచి వెళ్ళిపోతారేమో! అంటే ఎండింగ్ ఈ పర్సన్ కావాలనుకోరు. లేదంటే ఈ కనెక్షన్ ఎండ్ అవ్వడం ఈ పర్సన్‌కి ఇష్టం లేదు. సీ, మీ పర్సన్ డెఫినెట్‌లీ ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్‌గా వస్తున్నారు. ఇక్కడ చాలామంది ఎవరైతే అన్‌మ్యారీడ్ చూస్తున్నారో మీ పర్సన్ మీ లైఫ్‌లో ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నారు. అండ్ మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. కానీ ఈ పర్సన్ మీ లైఫ్‌లో ఉండాలనేసి చాలా స్ట్రాంగ్‌గా అనుకుంటున్నారు. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్సన్ ఎండింగ్ అనేది ఇష్టపడనట్టుగా కనిపిస్తుంది ఎమోషనల్‌గా ఆలోచించినప్పుడు. ఇక్కడ 10 ఆఫ్ సోర్డ్స్. నెక్స్ట్ వచ్చేసి 9 ఆఫ్ సోర్డ్స్. ఎప్పుడైతే వీళ్ళకి మీరు చాలా గుర్తొస్తారో, ఎమోషనల్‌గా ఉన్నప్పుడు ఈ పర్సన్ మీ గురించి ఎక్కువ ఓవర్ థింక్ చేస్తారు. అంటే ఆలోచించడం, ఎక్కువ లేట్ నైట్ థాట్స్ అనేవి కనిపిస్తున్నాయి. కొంతమందికైతే మీ పర్సన్‌కి డ్రీమ్స్ వస్తూ ఉండొచ్చు మీ గురించి. లేదంటే వాళ్ళు మీ గురించి ఎప్పుడైతే ఆలోచిస్తారో లైక్ వాళ్ళకి నిద్ర పట్టకపోవడం. అండ్ డెఫినెట్‌లీ పర్సన్ వాళ్ళ ఆలోచనలతో ఫైట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. వాళ్ళ ఆలోచనలో మీరు చాలా ఎక్కువగా నిండిపోతారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువ నిద్రపోలేరు. స్ట్రెస్ అవుతూ ఉంటారు. ఆలోచిస్తూ ఉంటారు. ఏవైతే మీ ఇద్దరి మధ్యలో మూమెంట్స్ ఉన్నాయో, లేదంటే మీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా మీ పర్సన్‌ని హాంట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే భయపెడుతున్నట్టుగా కనిపిస్తున్నాయి. భయపెట్టడం అంటే నెగెటివ్‌లో తీసుకోకండి. బట్ వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు మీ థాట్స్ వల్ల. ప్రాక్టికల్‌గా ఉన్నప్పుడు చూడండి, ఎక్కడ కూడా మీ పర్సన్ డిస్టర్బ్ అవ్వట్లేదు. బట్ ఎమోషనల్‌గా వెళ్ళినప్పుడు మీ పర్సన్ డెఫినెట్‌లీ మీ గురించి ఆలోచిస్తున్నట్టుగా, ఈ కనెక్షన్ ఎండింగ్ ఎక్కడ ఈ కనెక్షన్ ఎండ్ అయిపోతదా అన్న భయం కూడా మీ పర్సన్‌లో ఉంది. అది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇక్కడ కార్డ్స్ చాలా క్లియర్‌గా చెప్తున్నాయి. ఓకేనా? సో, నెక్స్ట్ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఈ పర్సన్‌కి చాలా బాగా అనిపిస్తది. ఎప్పుడైతే మీ లైఫ్‌లో మీరు గ్రో అవుతారో, మీ లైఫ్‌లో మీరు ఎప్పుడైతే కాన్ఫిడెంట్‌గా ఉంటారో, వీళ్ళ మీద మీరు డిపెండ్ అవ్వకుండా మీరు ఎప్పుడైతే చాలా కాన్ఫిడెంట్‌గా ఉంటారో, ఈ పర్సన్ చాలా అట్రాక్టివ్‌గా అనిపిస్తది ఈ పర్సన్‌కి. అండ్ ఈ పర్సన్‌కి చాలా ఎమోషనల్‌గా అనిపిస్తది. ఎప్పుడైతే మీరు చాలా ఎఫర్ట్స్ పెడతారో అండ్ కొంచెం ఆలోచిస్తారు. సీ అండి, మీ పర్సన్ కొంతవరకు డెఫినెట్‌లీ వాళ్ళ మైండ్‌లో ఉంది. లైక్ మీరు చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, చాలా కష్టపడుతున్నారు అనే ఒక మంచి ఫీలింగ్ కూడా ఈ పర్సన్‌కి వస్తూ ఉండొచ్చు, ఎప్పుడైతే మీరు మీ పర్సన్ ఎమోషనల్‌గా ఉంటారో. అండ్ వాళ్ళు ఎప్పుడైతే ఎమోషనల్‌గా ఉంటారో వాళ్ళకి గుర్తొస్తది. ఏ విధంగా అయితే మీరు తనకి కేర్ చూపించారో, ఏ విధంగా అయితే మీరు తనకి లవ్ చూపించారో. అంటే చాలా సందర్భాలు మీ పర్సన్ మీ గురించి ఏం చేసి ఉండరు. వాళ్ళు చాలా బద్ధకంగా ఉన్నా, వాళ్ళు మీకు ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టకపోయినా, మీ పర్సన్ విషయంలో, సారీ, మీ విషయంలో వాళ్ళు ఎలాంటి చెయ్యకపోయినా గానీ మీరు ప్రతిసారి వీళ్ళ విషయంలో చేశారు. కేరింగ్ చూపించారు. వాళ్ళు చూపించినా, చూపించకపోయినా మీరు పట్టించుకోలేదు. బట్ మీరు మాత్రం ఆ పర్సన్‌కి కేరింగ్ చూపిస్తూనే ఉన్నారు. అండ్ చాలా మీరు లైక్ ఈ పర్సన్‌కి జ్వరం వచ్చినా, ఈ పర్సన్ హెల్త్ బాలేకపోయినా, అంటే ప్రతీది కూడా మీరు చాలా కన్సర్న్‌గా ఉంటారు. ఈ పర్సన్‌కి ఏమైంది? ఎలా ఉన్నారు? ఏంటి? కేర్ తీసుకుంటున్నారా లేదా? హెల్త్ బావుందా లేదా? అంటే ఒక మదర్ లాగా మీరు కేర్ చేశారు ఆ పర్సన్‌కి. అండ్ ఎమోషనల్‌గా ఆలోచించినప్పుడు ఈ పర్సన్‌కి ఆ కేరింగ్ కూడా మీది గుర్తుకొస్తుంది. నెక్స్ట్ వచ్చేసి Four of Pentacles bottom of the deck. ఇంకొక కార్డ్ ఉంది, నేను చెప్తానండి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే పొసెసివ్‌నెస్. సో, ఈ పర్సన్ ఏంటంటే ఇక్కడ ఒక పర్సన్ మీరు చూడొచ్చు. పెంటికల్స్ అనేవి చాలా హోల్డ్ బ్యాక్ అంటే పట్టుకొనున్నారు. సో, ఈ పర్సన్ మీ ఎమోషనల్‌గా ఆలోచించినప్పుడు ఏంటంటే ఈ పర్సన్ కనిపిస్తది. ఈ పర్సన్ నేను ఎప్పుడు వదిలిపెట్టకూడదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ లైఫ్‌లో ఇంకెవరైనా మీకు ఇంపార్టెన్స్ చూపిస్తున్నా, అటెన్షన్ చూపిస్తున్నా అది మీ పర్సన్ తీసుకోలేరు. ఎమోషనల్‌గా వాళ్ళకది అస్సలు తీసుకోవడానికి ఉండదు. అండ్ వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తది. లైక్ మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ చూపించినా, లేదంటే మీరు ఎవరికైనా ఎక్కువ వీళ్ళకంటే మీరు వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినా అది మీ పర్సన్‌కి నచ్చదు ఎమోషనల్‌గా. బట్ పైకి చెప్పరు. ఇక్కడ emotionally me పర్సన్ king of cups పొజిషన్‌లో ఉన్నారు. ఈ పర్సన్ మీ వైపు చాలా ఎమోషనల్‌గా కనెక్ట్ అవుతున్నారు. కానీ సొసైటీ గురించి లేదంటే వేరే విషయాల గురించి ఈ పర్సన్ తన ఎమోషన్స్‌ని డ్రా అంటే ఇక్కడ పడేస్తున్నారు. సో, ఎమోషన్స్ ఉన్నాయి. కానీ ఎమోషనల్‌గా ఉన్నట్టు ఎప్పుడు చూపించరు ఈ పర్సన్ అన్నట్టుగా కనిపిస్తుంది. మోస్ట్ ఆఫ్ the time ఈ పర్సన్ ప్రాక్టికల్‌గా ఆలోచించడం వల్ల మీ లైఫ్‌లో ఎక్కువ ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నారు. అండ్ వీళ్ళలో కూడా ధైర్యం లేకపోవడం, వీళ్ళు కూడా సెల్ఫిష్‌గా ఉండడం ప్రాక్టికల్‌గా ఆలోచించడంలో. సో, ఇది కూడా ఒక కారణం అండి. సో, ఇదండి మీ పర్సన్ ప్రాక్టికల్‌గా అలాగే ఎమోషనల్‌గా ఏం ఆలోచిస్తున్నారు ఈ కనెక్షన్ గురించి అనేది చూద్దాం. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో, మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఇప్పటి వరకు ఎవరైతే లైక్ చేయలేదో ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి అండ్ క్లెయిమ్ చేసుకోండి ఎనర్జీని. I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో, మీకోసం గైడెన్స్ ఏంటో చూద్దాం. Seven of cups. Me energy check చేసినప్పుడు కూడా ఉంది ఇది seven of cups. So, universe ఏం చెప్తుందంటే మీ లైఫ్‌లో ఆప్షన్స్ నుంచి let go చేయండి. అంటే ఆప్షన్స్ నుంచి మూవ్ ఆన్ అవ్వండి. సో, ఏ ఆప్షన్స్ అయితే మిమ్మల్ని ఒక చులకనగా తీసుకుంటున్నారో, సో, అలాంటి వాళ్ళకి మీ వాల్యూ ఏంటో నేర్పించండి. అండ్ అలాంటి వాళ్ళ నుంచి మీరు హర్ట్ అయ్యారంటే అందులోంచి హీల్ అవ్వండి. ఇక్కడ చూడండి త్రీ ఆఫ్ సోర్డ్స్ ఉంది. అక్కడ కట్టు అనేది మీకు కనిపిస్తుంది కదా! ఏవైతే బాధలు మీరు అనుభవించారో దాని నుంచి మీరు హీల్ అవుతున్నారు. సో, లేదంటే హీల్ అవ్వండి అనేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఉంది. మీలో ఎప్పుడైనా కాన్ఫిడెంట్ ఉండాలి. సీ అండి, ఇక్కడ మీకు చాలా ఆప్షన్స్ వస్తాయి. చాలామంది మీ వైపు అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ కరెక్ట్‌గా చూస్ చేసుకోండి. ఎవరు కరెక్ట్, ఎవరు రాంగ్. ఎందుకంటే మీ లైఫ్‌లో చాలా ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇల్యూజన్స్‌ని కూడా రిప్రజెంట్ చేస్తున్నాయి. అంటే చాలా ఆప్షన్స్ మీ లైఫ్‌లో వస్తాయి. బట్ అవి కరెక్ట్‌గా ఉంటాయని రూల్ లేదు. సో, యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ఓపెన్ మైండెడ్‌గా ఉండండి. అండ్ ఎప్పుడైనా సరే మీ హ్యాపీనెస్‌కి కీ అనేది వేరే వాళ్ళ చేతుల్లో పెట్టకండి. అండ్ కాన్ఫిడెంట్‌గా ఉండండి. అండ్ చూసుకోండి ఎవరు కరెక్ట్‌గా ఉన్నారు, ఎవరు కరెక్ట్‌గా లేరు అనేసి. సో, దాన్ని బట్టి మీరు ఇక్కడ చూడండి, మీరు క్వీన్ ఆఫ్ వాండ్స్ పొజిషన్‌లో ఉన్నారంటే ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా, మీరు ఆప్షన్స్ అయినా వేరే వాళ్ళు మీ లైఫ్‌లో ఎవరైనా వస్తున్నా లేదంటే జస్ట్ టైమ్ పాస్‌కి వచ్చే వాళ్ళని ఎప్పుడు కూడా ఎంటర్‌టైన్ చేయకండి. స్ట్రాంగ్‌గా ఉండండి. అదే మీకు యూనివర్స్ చెప్పాలని అనుకుంటుంది. ఆల్రెడీ మీరు హర్ట్ అయ్యారు. సో, మళ్ళీ మళ్ళీ మీరు హర్ట్ అవ్వకూడదు అనేసి. ఓకే. సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care. Bye bye. See you. And.